ysrcp పార్టీకి, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చిన ఎన్నికల సంఘం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో దూకుడు పెంచారు. మేమంతా సిద్ధం పేరిట బస్సు యాత్ర చేస్తూ రాష్ట్రమంతటా ప్రజల్లోకి వెళ్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో బస్సు యాత్రతో సీఎం ప్రచారం నిర్వహించారు. అయితే బస్సు యాత్ర సందర్భంగా తమ అధినేతకు ఘనస్వాగతం పలికేందుకు ycp కార్యకర్తలు ఆయా ప్రాంతాల్లో ఆ పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ వ్యవహారంపై దృష్టి సారించిన ఎన్నికల సంఘం అధికార పార్టీకి గట్టి షాక్ ఇచ్చింది. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా జాతీయ రహదారి మీద ఏర్పాటు చేసిన జెండాలు, ఫ్లెక్సీలు ఈసీ తొలగించేసింది. ఎంసీసీ పర్యవేక్షణ అధికారి రహీం నేతృత్వంలో తాడేపల్లి, విజయవాడ మధ్య కృష్ణా వారధిపై ఏర్పాటు చేసిన జెండాలను తొలగించారు. వారధికి రెండు వైపులా ఏర్పాటు చేసిన బ్యానర్లు తాడేపల్లి మున్సిపల్ సిబ్బంది తీసివేసింది. కాగా ఈరోజు శనివారం తాడేపల్లి మీదుగా ఎన్టీఆర్ జిల్లాలోకి బస్సు యాత్ర ప్రవేశించనుంది. ఈ క్రమంలో వారి వద్ద ycp శ్రేణులు చేసిన స్వాగత ఏర్పాట్లను ఎన్నికల సంఘం అధికారులు తొలగించారు. కాగా అధికార ysrcp ఇదంతా చంద్రబాబు కుట్రేనని స్పష్టం చేసేశారు. చంద్రబాబు, మోడీ ఆడుతున్న ఈ కుట్రని ప్రజలు గమనిస్తున్నారని, వారికి బుద్ధి చెప్పే సమయం దగ్గరకొచ్చిందని చెప్పుకొస్తున్నారు. కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా గత నెలలో మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ బస్సు యాత్రను మొదలుపెట్టారు. సిద్ధం సభలను నిర్వహించిన 4 పార్లమెంటు నియోజకవర్గాలు మినహా మిగిలిన అన్ని పార్లమెంటు స్థానాల పరిధిలో బస్సు యాత్ర కొనసాగనుంది. మార్చి 27న ప్రారంభమైన బస్సు యాత్ర 21 రోజుల పాటు సాగనుంది. ఇడుపులపాయ నుంచి మొదలైన జగన్ బస్సు యాత్ర ఇచ్చాపురం వరకు కొనసాగుతుంది. మరోవైపు ముఖ్యమంత్రి బస్సు యాత్ర నేటితో 14వ రోజుకు చేరుకుంది. ప్రస్తుతం గుంటూరు జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. శనివారం ఉదయం నంబూరు నుంచి యాత్ర మొదలైంది. మంగళగిరి నియోజకవర్గం మీదుగా విజయవాడలోకి బస్సు యాత్ర ప్రవేశించనుంది. మధ్యాహ్నం మంగళగిరి నియోజకవర్గ నేతలతో సీఎం జగన్ సమావేశం కానున్నారు. అయితే మంగళగిరిలో బహిరంగ సభ ఏర్పాటు చేసి లోకేష్ను ఓడించడమే లక్ష్యంగా స్పీచ్ ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి.